Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము చేసిన స్పెషల్ ఏంటంటే రొయ్యల ఫ్రై. రొయ్యల ఫ్రై అందరూ చేస్తారు, నేను కూడా చేశాను. చాలా వెరైటీగా చేశాను చూడండి ఫ్రెండ్స్. వెరైటీ ఏం లేదు, అందరిలానే చేశాను. కాకపోతే కొంచెం డీప్ ఫ్రై చేశాను చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సాంబార్లో కానీ పప్పులోనికి సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ ఎట్లా తయారు చేయాలో ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం రండి. ముందుగా రొయ్యలు తీసుకొచ్చారు, ఒక 1 కేజీ రొయ్యలు తీసుకొచ్చారు. రొయ్యల్ని చాలా శుభ్రంగా చిన్నగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. దాంట్లో ఇక చూసారా, ఇప్పుడు తీసాను నరం ఉంటుంది. ఆ నరం అంటే వేస్ట్ నరము. ఆ నరాన్ని కంపల్సరీ తీసేసేయాలి, క్లీన్ చేసుకోవాలి కంపల్సరీ. ప్రతి రొయ్యల్ని క్లీన్ చేసుకోవాలి. ఒక చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇట్లాగా ఏమైనా చూసారా, ఇట్లాగా నరం ఉంటుంది. ఆ నరం తీసేసిన తర్వాత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ రొయ్యలది. క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మనము మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవాలంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని మంచిగా ఇలాగ కలుపుతూ వాటర్తో నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే రొయ్యలు అనేది చాలా స్మెల్ వస్తూ ఉంటాయి, నీసు స్మెల్. ఆ నీసు స్మెల్ పోవాలంటే కంపల్సరీ 2-3 సార్లు కడగాలి. వాటర్తో మంచిగా వాష్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా రొయ్యలను వాష్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలో రొయ్యలు వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఆయిల్ కూడా వేసేసుకొని కలుపుకొని మొత్తం ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదో చూసారా, ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్కి రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి. కేవలం ఈ వాటర్తోనే బాయిల్ అవుతాయి రొయ్యలు. మనం ఒక చుక్క కూడా వాటర్ అనేది వెయ్యం. ఈ వాటర్తోనే మొత్తం కుక్ అయిపోతాయి. ఓకే, అవి కుక్ అయిపోయి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. 1 కేజీ రొయ్యలకి ఏంటంటే ఆ రొయ్యలకి ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇదిగోండి, ఇట్లాగా కట్ చేసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నేను రొయ్యల ఫ్రై అంటే కొంచెం డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలా ఉంటుంది. దీంట్లో మసాలా దినుసులు ఏం వేస్తున్నానంటే చెక్క, లవంగా, 2 యాలక్కాయలు వేసాను. అలాగే బిర్యానీ ఆకు కూడా 3 వేసుకున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం మంచిగా రంగు వచ్చిన వరకు వేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత లిడ్ అనేది పెట్టేసుకుంటే మనము ఆవిరికి చక్కగా కుక్ అవుతాయి. ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి అన్నమాట. చూసారా, ఇలాగా ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ ఎప్పటికప్పుడు నూరుకుంటానండి. అదేవిధంగా ఇలా చూసారా, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయలు వేసాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి.
పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను రొయ్యలు కడిగేటప్పుడు ఉప్పు, పసుపు వేసాను కాబట్టి అందుకని ముందుగా కొంచెమే వేసుకున్నాను. తర్వాత అవసరమైతే వేసుకోవచ్చని కొంచెం వేసాను. ఇప్పుడు లిడ్డు పెట్టేసి ఒక 5 మినిట్స్లో వేగిపోయింది. చూసారా, నూనె పైకి తేలిందంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, ఆ రొయ్యల్ని ఏంటంటే ఈ మసాలాలో వేసేసుకోవాలి. చక్కగా మసాలా అంతా రొయ్యలకు పట్టే వరకు మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం లిడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ ఆవిరికి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. అంటే మసాలా అంతా బాగా పడుతుంది. చూసారా, ఇదిగో మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో ఒక 5 మినిట్స్లో ముందు దింపుతాననగా 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఈ కారం అనేది ముక్కలన్నిటికీ పట్టే వరకు ఫ్రై చేశాను. నేనైతే డీప్ ఫ్రై చేశానండి, చాలా చాలా డీప్ ఫ్రై చేశాను. చక్కగా పిల్లలైతే స్నాక్స్ లాగా కూడా తినేస్తారు. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి, లాస్ట్లో ఫైనల్ టచ్ అనమాట. గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి అంతా కలిసే వరకు తిప్పుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా చేసుకున్న తర్వాత అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో. ఈ రొయ్యలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. రొయ్యల ఫ్రై మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.